టీమిండియా శ్రీలంకతో మూడో వన్డే మ్యాచ్లో కూడా ఘోరంగా ఓడిపోయింది. దాంతో సిరీస్ని 2-0తో ఓడిపోయింది. అంతేకాకుండా లంక చేతిలో టీమిండియా సిరీస్ ఓడటం 27 ఏళ్ల తర్వాత ఇదే ఫస్ట్ టైం. ఆ విధంగా చెత్త రికార్డును మూటకట్టుకుంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ దిగిన ఆతిథ్య జట్టు 50 ఓవర్లో 7 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. లంక బ్యాటర్లలో నిశంక 45, అవిష్కా ఫెర్నాండో 96, కుశాల్ మెండిస్ 59 సూపర్గా ఆడారు. భారత బౌలర్లో రియాన్ పరాగ్ 3 వికెట్లతో డెబ్యూ మ్యాచ్లోనే తన మార్కు చూపించాడు. ఆ తర్వాత చేజింగ్కు దిగిన టీమిండియా 26.1 ఓవర్లో 138 పరుగులకే చాప చుట్టేసింది. కెప్టెన్ Rohit sharma 35 టాప్ స్కోరర్గా నిలిచాడు. బ్యాటర్లంతా విఫలమవడంతో జట్టుకు భారీ ఓటమి తప్పలేదు. virat kohli 20 మంచి స్టార్ట్ దొరికినా కూడా యూజ్ చేసుకోలేకపోయాడు. వాషింగ్టన్ సుందర్ 30 పరుగులతో పోరాడినా అప్పటికే మ్యాచ్ మన చేతుల్లో నుంచి చేజారిపోయింది. ఇక కొలంబోలోని ప్రేమదాస మైదానం వేదికగా జరిగిన మూడో వన్డేలో టీమిండియా ఊహించని విధంగా ఘోర పరాజయం పాలైంది. శ్రీలంక నిర్దేశించిన 248 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. తొలుత బ్యాటింగ్కు దిగిన శ్రీలంకకు ఓపెనర్లు పాతం నిశంక, అవిష్కా ఫెర్నాండోల నుంచి శుభారంభం లభించింది. శ్రీలంక ఒక వికెట్ నష్టానికి 170 పరుగులు చేసింది. ఒకానొక సమయంలో శ్రీలంక జట్టు 280 నుంచి 300 పరుగుల వరకు చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ తర్వాత కెప్టెన్ Rohit sharma రియాన్ పరాగ్ బౌలింగ్కు ఆహ్వానించాడు. పరాగ్ మ్యాజిక్తో లంకను కట్టడి చేసి 245 పరుగులకే పరిమితం చేశారు. అయితే లంక బౌలర్ల దాటికి టీమిండియా బ్యాటర్లు తలొగ్గారు. ఆరంభంలో రోహిత్ దూకుడుగా ఆడినప్పటికీ ఆ తర్వాత శుభమన్ గిల్, కోహ్లీ, పంత్ ఇలా వరుసగా వికెట్లు సమర్పించుకున్నారు. శ్రీలంక స్పిన్నర్ వెల్లలాగే అద్భుత బౌలింగ్తో భారత బ్యాటర్లకు ఒక్కొక్కరిని పెవిలియన్కి చేర్చాడు. వెల్లలాగే బౌలింగ్లో రోహిత్, కోహ్లీ, sreyas iyer, అక్షర్ పటేల్ వికెట్లు సమర్పించుకున్నారు. దాంతో టీమిండియా 138 పరుగులకే ఆలౌట్ అయ్యి శ్రీలంక చేతిలో 27 ఏళ్ల తర్వాత సిరీస్ కోల్పోయి చెత్త రికార్డును నమోదు చేసింది.